Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? వీడియో చూస్తారంతా నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వర్షాకాలం అయితే స్టార్ట్ అయింది కదా ఫ్రెండ్స్. ఎప్పుడు ఎండ వస్తుందో ఎప్పుడు వర్షం పడుతుందో అసలు ఎవరికి తెలియట్లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయింది. కరెంట్ ఉంటుందో పోతుందో అని చెప్పేసి ఇంకా అమ్మ అయితే నీళ్ళు పడుతుంది అనమాట, గిన్నెలు అయితే తోముకోవడానికి అని చెప్పేసి. ఇంకా వాటర్ హీటర్ కూడా పెట్టాను, పాపకు స్నానం చేయాలి కదా అని చెప్పేసి హీటర్ నీళ్ళు అయితే వాడుతున్నాము. అంత సేఫ్ అని కాదని తెలిసినా కానీ తప్పదు కదా ఫ్రెండ్స్. ఇంకా పుల్లలు పెట్టుకొని కట్టెల పొయ్యి మీద నీళ్ళు కాచంత లేదనమాట, అందుకని చెప్పేసి హీటర్ పెట్టాను. అయితే ఈరోజు నేను ఒక వంట చేస్తున్నాను. ఆ చేసుకుంటూ మీతో ఒక విషయాన్ని అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. ఆ విషయం ఏంటంటే, ఇట్లా మనం ప్రయాణాలు చేస్తున్నప్పుడు మనకు ఎగ్జాంపుల్ ట్రైనే అనుకోండి. ట్రైన్లో వెళ్తున్నప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక బాధతో ఒక హ్యాపీనెస్తో వెళ్తూ ఉంటారు కదా. అలా నేను ఒక రోజు ఖమ్మం వెళ్తుంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ బాగా ఏజ్డ్ అనమాట. తాతగారికి బాగాలేదు, ఒంట్లో బాగాలేదు. అయితే ఏడుస్తున్నాడు అంటే పద్దాక టైం అడుగుతూ ఉన్నాడు. ఖమ్మానికి నేను ఖమ్మం వెళ్తున్నాను, నేను ఇక పద్దాక అడుగుతున్నాడు అనమాట, టైం ఎంత అయిందమ్మా, టైం ఎంత అయిందమ్మా అని. అయితే నేను టైం చెప్తుంటే వాళ్ళ వైఫ్ ఎందుకు అట్లా అడుగుతున్నావు, పాపం వాళ్ళని విసిగిస్తున్నావు ఎందుకంటే, ఏం కాదులే మా అమ్మగారు అంటే. తర్వాత అడిగిన, ఏమైంది తాతగారు అంటే, ఇట్లా నాకు హెల్త్ బాగాలేదమ్మా, ఎవరు రాలేదు, నా భార్య నేనే వెళ్తున్నాం అని చెప్పేసి ఆ తాతగారు ఇంకా ఏడుస్తున్నాడు అనమాట నాతో చెప్పి. నాకు చాలా బాధ అనిపించి ఇంకా నేను వెంటనే అన్నాను, తాతగారు మీరేం బాధపడమాకండి, మీకు తగ్గిపోతుందిలే అని చెప్పేసి. ఆ తాతగారికి అంటే ఆ వయసుకి అంత నేను చెప్పేంత దాన్ని కాదు, కానీ మనం ఏంటంటే తోటి వారికి కొంచెం ధైర్యం చెప్తే వాళ్ళకి ఎంత బాధ ఉన్నా కానీ ధైర్యంగా అయితే ఉండగలుగుతారు కదా. ఇంకా ఆ తాతగారికి నేను అలా చెప్పానమాట. ఈరోజు నేను వీడియో తీస్తుంటే ఆ తాతగారు నాకు ఎందుకో గుర్తొచ్చారు, పాపం ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి. ఇలాంటి ముసలి వాళ్ళు చాలామంది ఇట్లా ప్రయాణాలు చేసేటప్పుడు మనకు కనిపిస్తూ ఉంటారు. అంతేకాకుండా సీట్ ఇవ్వడానికి కూడా ఇష్టపడరు అనమాట, ఆ ముసలి వాళ్ళకి కిందకి ఇవ్వాలి సీట్ అని చెప్పేసి. ప్లీజ్ మన వీడియో ద్వారా ఎవరైనా చూస్తున్నట్లయితే అలాంటి ఏజ్డ్ వాళ్ళకి మనం నుంచోగలిగే స్తోమత ఓపిక మన దగ్గర ఉంటుంది. వాళ్ళంతా ఓపిక మొత్తం అయిపోయి ఆ స్టేజ్కి వచ్చినప్పుడు మనం వాళ్ళకి చిన్న సీటు సహాయం చేస్తే వాళ్ళ లైఫ్ని అంటే వాళ్ళ ఓపికకి మనం హెల్ప్ చేసిన వాళ్ళు, మనం డబ్బులే అయినా అవసరం లేదు, ఇలాంటి హెల్ప్లు కూడా చేయొచ్చు అనమాట. అంటే నేను తప్పుగా ఏం అంటే అనుకుంటారేమో కానీ నేనైతే నాకు తెలిసిందైతే మీకు షేర్ చేస్తున్నాను. ఇలాగే ట్రైన్స్ జర్నీ కానీ బస్ జర్నీ చేసినప్పుడు మనకి ఎలాంటి పరిచయాలు చాలా మొదలవుతూ ఉంటాయి. వాళ్ళతో కొన్ని అనుభూతులు ఉంటాయి. కొంతమందిని గుర్తుపెట్టుకునే అంత ఫ్రెండ్స్ లాగా కూడా పరిచయం అవుతారు. మీకు అలాగా ఎవరైనా ఉన్నారా? ఖచ్చితంగా అయితే ఇంకా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఎవరు వచ్చినా రాకపోయినా కానీ భార్యాభర్త మాత్రమే తోడుగా ఉంటారని చెప్పడానికి ఒక నిర్వచనం కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు ఎవరూ తోడు రాలేదు, కానీ భర్తకు భార్య, భార్యకు భర్త మాత్రమే ఇద్దరు చివరి వరకు తోడుగా ఉంటారని అయితే నాకు ఆ క్షణంలో అనిపించింది. వాళ్ళకైతే హెల్తీగా ఉండాలి, వాళ్ళిద్దరు తాత నా మామగారు మంచిగా ఉండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కర్రీ విషయానికి వచ్చేసి ఇంకా నేను ఏం చేయాలో అర్థం కాక ఒక ఆలు దోసకాయ, చిన్న దోసకాయ, ములక్కాయ ఉంటే ఇంక ఇదే ఇలా కంప్లీట్ చేద్దామని చెప్పేసి కర్రీని అయితే ప్రిపేర్ చేసిన అనమాట. అన్నీ తెలిసిన ఇంగ్రీడియంట్స్తో కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. వాటర్ అయితే నేను ఎక్కువ వంటల్లో వాటర్ ఏమి ఎక్కువ పోయాను, కానీ ఈసారి మాత్రం ములక్కాయలు మనకి ఆలు ఉడకాలి కదా అని చెప్పేసి ఇంకా వాటర్ అయితే పోసాను. ఇలా పోయడం వల్ల ఏంటంటే మనకి ఉప్పు కారం అనేది మంచిగా ముక్కలకి అనేది పడుతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి చపాతీలోకి, రైస్, పుల్కాలోకి ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఇంకా ఆల్ అని బటన్ నొక్కితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. Thank you friends, thank for watching. Bye bye.